Kusumahara Kusumahara Kusumahara. శ్రీ హరనాథుని భక్త వాత్సల్యము. పూజ్య శ్రీ పాద సుబ్బారావు గారు. శ్రీ కుసుమహరనాథులు కృపావిశేషమున నేనొకప్పుడు సోనాముఖి వెళితిని. అతట మాతాజీని దర్శించుకొని తిరిగి వచ్చినప్పుడు ఆ తల్లి ఆనతి వలన బంకూరా నగరమున యశోదానందులు దర్శించుకు భాగ్యం కూడా నాకు లభించెను. యశోదానందులు నిజముగా నాటి ద్వాపర నంద యశోదలే అనుటకు అతిశయోక్తి కాదు. వారి ప్రేమ వర్ణనాతీతము, ఆదరణ అనుపమానము. వారు నన్ను గాంచి మిక్కిలి ప్రేమతో ఆదరించిన పిమ్మట శ్రీ కుసుమహరనాథుల అవతార తత్వమును గూర్చియు, నామ ప్రభావమును కూర్చియు, పవిత్ర ప్రేమోత్కృష్టతను కూర్చియు కొంతవరకు నాకెరింగించి నా సంశయములను తీర్చి నన్ను ధన్యునిగా ఒనరించిరి. ఈ సందర్భమున శ్రీహరనాథుని భక్తవాత్సల్యమును వర్ణించుచు నందబాబు నాకెరింగించిన వారి దివ్యానుభవములను ఒకదానిని ఇచట క్లుప్తముగా తెలిపెదను. శ్రీ కుసుమహరనాథులు అవతారమూర్తులని నమ్మి ప్రేమతో సదా సేవించు పుణ్య దంపతులే యశోదానందులు. అయినను చిన్ననాటి నుండి రామభక్తుడగుటచే నందబాబునకు మాత్రము అప్పుడప్పుడు శ్రీహరనాథుడు శ్రీరామచంద్రుడగునా అను శంక దోచెడిదట. ఇట్లుండ ఒకప్పుడు ఈ దంపతులను శ్రీహరనాథునితో కలిసి పూరీధామమునకు అరుగు మహాభాగ్యము లభించనట. పూరీభా నగరమున ఈ మువ్వురును జగన్నాథుని దర్శింప ఆలయమునకు బయలుదేరేది. రాజమార్గమున నడుచుచు కొంత దూరం ఏగునప్పటికీ శ్రీహరనాథుడు యశోదానందుల కన్నా 10 బారలు ముందుకు నడిచి అదృశ్యమయ్యను. అతట యశోదానందులు ఆయనను వెతకుచు ముందుకు పోవుచుండిరి. అంత గిలకల బద్ద అమ్ముకొను వర్తకుడొకడు వారికి ఎదురుగా వచ్చి, అయ్యా, 10-12 సంవత్సరముల వయస్సు గల మీ పిల్లవాడు నా వద్ద 2 గిలకలు బద్దలను ఖరీదును తీసుకొని మిమ్ములను చూపి వారే నా తల్లిదండ్రులు, వారిని అడిగి ఖరీదు పుచ్చుకొనుము అని ఇచ్చేదరని చెప్పి వెడలిపోయాడు. కనుక ఆ ఖరీదు 140 రూపాయలు దయచేయుడని అడిగాను. అది తప్పుపడి ఉంటుంది అనుకుంటా.
నందబాబు ఇది విని, బాగుబాగు, నీవీ దగా ఎచ్చటి నుండి నేర్చుకుంటివి? మాతో మా బిడ్డలెవరూనూ రాలేదు, పిల్లవాడెవరో మాకు తెలియదు పొమ్మని చెప్పసాగింది. వారే నా తల్లిదండ్రులను ప్రేమపూరితమైన ఆ వాక్కు హరగోపాలునిదే అని అన్యులది కాదని యశోదాదేవి గ్రహించి భర్తను చూచి, నాదా, మీరట్లనుట నాకిష్టము కాదు. ఆ పిల్లవాడు మన పిల్లవాడే, హరగోపాలుడై ఉండును. కావున నీవు ఆ వర్తకునకు ఆ డబ్బు ఇచ్చి పంపుడని చెప్పెను. నందబాబు భార్య మాటను అంగీకరించి జేబులో నుండి 140 రూపాయలు తీసి వర్తకునకి ఇచ్చి పంపించెను. పిమ్మట యశోదానందులు హరనాథుని వెదక్కొనుచు పోయి పోయి కడకు జగన్నాథస్వామి ఆలయమునకు సమీపించిరి. ఇంతవరకు వారికి ఎక్కడనూ శ్రీ హరనాథుడు కనిపించలేదు. అందుచే ఏమీయో పోలిపోక చివరకు ఆ దంపతులు జగన్నాథస్వామిని దర్శించుకుని తిరిగి బసకు అరగవలెనని నిశ్చయించుకున్నవారై ఆలయమునకు ప్రవేశించిరి. అతడి జగన్నాథస్వామి రామలక్ష్మణులుగా వారికి దర్శనమిచ్చెను. ఆ రామలక్ష్మణులు చెరి ఒక గిలకబద్దను కోదండములుగా ధరించి ఉండిరి. అది కని యశోదానందులు ఆశ్చర్యపడి మిగులు ఆనందముతో ఆ రామలక్ష్మణులకు సాష్టాంగమునరించి లేచి చూచినప్పటికీ రామలక్ష్మణుల అదృశ్యులై ఎప్పటి వలె జగన్నాథస్వామియే వారికి అగుపడుచొచ్చినట. అప్పుడు ఆ దంపతులు, ఆ శ్రీరాముడే ఈ జగన్నాథుడు, ఈ జగన్నాథుడే శ్రీహరనాథుడు, శ్రీహరియే శ్రీహరనాథుడు పరోక్షముగా తన నిజతత్వమును అనగా సర్వము నేనై ఉన్నానని మనకెరింగించి మన మనోభ మాలిన్యమును పాపి ఉద్ధరించుటకై తనకును మనకును మధ్య ఆ గిలకల బద్ద ఆనవాలుగా ఉంచి ఇట్ల అనుగ్రహించనని భావించుకొని మనస్సునందలే ఆనందమును ఆపుకొనలేక హరనాథుని తలుచుకొని, నాయనా హరగోపాలా, ఏమి నీ ప్రేమ ప్రచారము, ఏమి నీ లీలా మాధురి, ఏమి నీ భక్తవాత్సల్యము, ఏమి నీ దాగుడు బూతలు, బ్రహ్మాది దేవతలే నీ నిజతత్వం ఎరుంగలేక నివ్వెరబడుచుండా నిన్నెరుంగుటకు నరులము మేమెంత వారము? కృష్ణా కృపావతారా, మాకు సర్వము నీవయే, నీవయే, నీవే, నీవే, మా సర్వము నీదియేనని శ్రీహరనాథుని పొగుడుతూ ఆ దంపతులు బస కరుదించిరి. అచట శ్రీహరనాథుడు వరండాలో పచారు చేయుచు వీరిని కాంచి పకపక నవ్వుచూ, నందబాబా, నేడు తృప్తి తీరా జగన్నాథుని దర్శించుకుంటిరా అని భావగర్భితముగా పలుకసాగినట.
యశోదానందులు ఆ మాటలు విని, హరా, మాతో దాగుడు మూతలు ఎలా ఆడినవు? నేడు కేవలం జగన్నాథుని దర్శించుకునుటయే కాదు, మేము జగన్నాథుని వారమే అనియు నిత్యము మేము జగన్నాథునినే సేవించుచుంటిమనియు కూడా తెలుసుకొనగలిగితిమి. నీ దయకు పాత్రులైన జీవులకు తీరని కోరికలేముండును అని నుతించుచు శ్రీవారి పాదములపై వ్రాలిరట. కుసుమహరనాథులు శుద్ధ నిష్కామ ప్రేమస్వరూపులు. మధుర ప్రేమ వసగి మనల రక్షింపవచ్చిన రాధామాధవులు. సమస్త జీవకోటిని ఒక్కటిగా బంధించి పవిత్ర ప్రేమానందమున ఓలలాడించు శక్తి ఏది కలదో అది ఏ శ్రీ కుసుమహరనాథ యుగళమూర్తి. కనుకనే జీవులు ఎట్టి భావముతో తమ్ము ప్రేమించిన అట్టి భావముననే వారికి దర్శనమిచ్చి ఆనందింపచేయగలుగుతున్నారు. నిష్కామ ప్రేమతో తన్ను సేవించు భక్తులకు భగవంతుడెంత సులభ ప్రసన్నుడో సర్వ తపస్సుల ఫలితముక లిప్తకాలము శ్రీకృష్ణ ప్రేమానుభవముతో సాటి కాదని శ్రీ శుకులు వారనిన వాక్యముల అందెంత యథార్థమున్నదో ఇందువల్ల గ్రహించి మనోబుద్ధులను భగవత్ ప్రేమోపార్జనకై వినియోగించి తరించెదముగాక. జై శ్రీ కుసుమహరనాథ ప్రభువుకి జై.